దినాల్లో మన రొటీన్ రొట్ట ఫార్ములా వాడితే కుదరదు.
సరే వినండి.
సువార్త అంత్య దినాల్లో మన రొటీన్ రొట్ట ఫార్ములా వాడితే కుదరదు. కొంతమంది ఏం
రొటీన్ రొట్ట ఫార్ములా అంటండి. వీధి సువార్త పరిచర్యను, స్ట్రీట్ ఎవాంజలిజంను ఆయన అవమానిస్తున్నాడు. అటువంటి పరిచర్య చేసేవారిని డిస్కరేజ్ చేస్తున్నాడు, రొటీన్ రొట్ట ఫార్ములా అంటూ. అపోస్తులైన పౌలు గారు నేను పబ్లిక్గా ప్రీచ్ చేస్తాను, అరెస్ట్ చేస్తున్నాను అనేసి ఆయన పబ్లిక్గా ప్రీచ్ చేయడం ఆపేస్తే ఆ జైలరు కుటుంబం సువార్త తెలుసుకునేదండి. పర్సనల్ ఎవాంజలిజం చేసినప్పుడు కూడా కొన్నిసార్లు అరెస్ట్ చేశారు, రీసెంట్ కూడా చూస్తూనే ఉన్నాం. అలాగనేసి పర్సనల్ వ్యక్తిగతంగా సువార్త ప్రకటించి కూడా ఆపేస్తారండి. రేపు పొద్దున యూట్యూబ్లో యేసు గురించి బోధించే వాళ్ళని అరెస్ట్ చేస్తామంటే యూట్యూబ్లో కూడా ప్రకటించి ఆపేస్తారండి. ఇతను రొటీన్ రొట్ట ఫార్ములా అంటూ స్ట్రీట్ ఎవాంజలిజం, అదేవిధంగా పర్సనల్ ఎవాంజలిజం చేసేవాడిని ఆయన అవమానిస్తున్నాడు. చాలా బాధాకరం అండి, చాలా బాధాకరం. ఇతను చేస్తున్న దాన్ని గొప్పగా చూపించుకునే వరకు God ordain one of the ministries అంటే స్ట్రీట్ ప్రీచింగ్, పర్సనల్ ఎవాంజలిజం కూడా అది పరిచర్యలో భాగం అండి. అది దినాలు మారినంత మాత్రం మనుషులే మారట్లేదు, సువార్తే మారదండి. చాలా బాధాకరం.
తెలుసా? మైక్ తీసుకొని బయటకు వెళ్ళి గట్టిగా అరవాలి, చెప్పుతో కొట్టి పంపిస్తారు.
అవును, ప్రభే చెప్పారు కొన్నిసార్లు శ్రమలు హింసలు వస్తాయని. మరి అప్పుడు అపోస్తుల్ని కొట్టలేదా వాళ్ళు పబ్లిక్గా ప్రీచ్ చేసినందుకు? ఏందండి ఈ మాటలు? నేను ఒకసారి స్ట్రీట్ ప్రీచింగ్ చేసినప్పుడు ఎస్ అపోజిషన్ వస్తుంది, కొన్నిసార్లు కొడతారు, తిడతారు. అదేవిధంగా ఒకతను నా నెంబర్ తీసుకొని అతనుకున్న డౌట్స్ అని క్లారిఫై చేసుకొని చాలా కాలం అతనికి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ప్రభు అతని పట్ల కృప చూపించాడు. ఇలాంటివి కూడా జరుగుతాయండి. కానీ ఇతను చేస్తున్న దాన్ని ఎగ్జాల్ట్ చేసుకోవడం కొరకు స్ట్రీట్ ప్రీచింగ్, పర్సనల్ ఎవాంజలిజం అనేది రొటీన్ రొట్ట ఫామ్లా కొడతారు, జైల్లో పెడతారు అంటూ మాట్లాడుతున్నాడు. కనీసము ప్రభుత్వాలు మనకి ఎగనిస్ట్గా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి, స్ట్రీట్ ప్రీచింగ్ చేసినప్పుడు, పర్సనల్ ఎవాంజలిజం చేసినప్పుడు జాగ్రత్తగా ఉండండి అనేసి పాములు వివేకంగా, పాముల నిష్కపటంగా ఉండండి అలా చెప్తే మనం సరే అనుకోవచ్చు. కానీ ఇతను చేస్తున్న ఎగ్జాల్ చేసుకోవడం కొరకు రొటీన్ రొట్ట ఫామ్లా అంటున్నాడు. లాస్ట్ టైము ఇతను తను రాసిన పాటని వాక్యం కంటే ఎగ్జాల్ చేసి గొప్పగా చెప్పుకుంటే దాన్ని ఖండిస్తే అతని యొక్క ఫ్యాన్స్ అసలు వాళ్ళ కామెంట్ చూస్తే మరీ ఇంత బుద్ధిహీనత, మరీ ఇంత అజ్ఞానం అని బాధేసిందండి. కొంతమంది ఆయన అసలు అకౌంట్ నెంబరే ఏం పరిచర్య తెలుసా, ఇంత గొప్ప పరిచర్య ఎవరైనా చేయలేస్తారా అంటూ అన్నారు. అకౌంట్ నెంబర్ కాదు గొప్ప పరిచర్య. ఇప్పుడు ఇతను ఫోన్పే అది పెట్టి ప్రేరేపించే వాళ్ళు డబ్బులు ఇవ్వండి అని అడుగుతుండు కదా. నేను డబ్బులు అడగడం ఏం తప్పని చెప్పట్లేదండి, పరిచర్య నిమిత్తం అడగడం నేను ఏం తప్పనట్లు. కానీ ఇతను వెంబడించే వాళ్ళు ఇతను అకౌంట్ నెంబర్ గొప్ప పరిచర్య అనేసి అంటున్నారు తప్ప ఇతను బోధిస్తున్న వాక్య పిల్లల్లో పరిశీలించట్లేదండి. స్ట్రీట్ ప్రీచింగ్, పర్సనల్ ఎవాంజలిజంని డిస్కరేజ్ చేస్తున్నాడు. అంటే ఏందండి ఇది? ఇది దేవుడు మెచ్చుకునేదేనా? దేవుడు మెచ్చు